హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Kumar Varma. Welcome to my channel KVB creations. Friends, Hyderabad లో నేను ఎప్పుడు షూటింగ్కి వచ్చినా ఏదో ఒక టెంపుల్కి వెళ్తాను. ఈరోజు నేను సత్యసాయి నిగం దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాను. ఇది ఎంట్రన్స్ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. వెంకటేశ్వర స్వామి కాకుండా గణపతి, శివుడు, అమ్మవారు, అయ్యప్ప, వెంకటేశ్వర స్వామి ఇవన్నీ కలగలిసిన దేవాలయం ఇది. కొండపైన కట్టినంత ఎంత అందంగా కట్టారో చూడండి. పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంది. ఎప్పుడు వచ్చినా ఈ టెంపుల్కి వెళ్తాను. ఇక్కడ దగ్గరలోనే ఉంటాను కాబట్టి నేను ఈ టెంపుల్కి వెళ్తాను. షూట్ లేని టైంలో, షూట్ ఇవాళ షూట్ లేదు. ఈ గ్యాప్లో, షూట్ లేని గ్యాప్లో పొద్దున సాయంత్రం వీలైనప్పుడు వెళ్తూ ఉంటాను. ఖచ్చితంగా షూట్ లేకపోతే మాత్రం పొద్దున సాయంత్రం 2 సార్లు వెళ్ళొస్తాను. షూట్ లేని టైంలో బోర్ అవుతుంది. బోర్ కొట్టకుండా గుడికి వెళ్తే కాస్త ప్రశాంతంగా ఉంటుంది. గణపతి టెంపుల్ అక్కడ మూసుండే, గేట్ వేసిండే, ఆ దూరం నుండి దండం పెట్టుకొని వచ్చాను. ఇక్కడ శివాలయం, శివుడు. నేను దర్శనం చేసుకొని మీకు కూడా ఇలా నంది నుండి శివుని చూపించాను. అమ్మవారి పూజ జరుగుతుంది. నవగ్రహాలు, ఒకసారి నవగ్రహాలు మొత్తం క్లియర్గా తీసా. చాలాసార్లు వచ్చాను కానీ ఇక్కడ వీడియో తీయలేదు, కొంచెం వీడియోస్ తీయలేదు. ఈసారి కొంచెం ధైర్యం చేసి తీశాను. నవగ్రహాలు. ఇక్కడ నుండి హనుమాన్ టెంపుల్ అది. హనుమాన్ టెంపుల్ కూడా పరదేశం ఉండే. హనుమాన్ టెంపుల్ ముందు చెట్టు, ఆ చెట్టు చుట్టూ ఈ నాగ దేవతలు పాలు పోస్తున్నారు. ఒక దగ్గర రియల్ సౌండ్ కూడా వదిలాను, సౌండ్ తగ్గించలేను. ఇక్కడికి వెళ్తే అయ్యప్ప టెంపుల్.
అయ్యప్ప స్వామి. ఇప్పుడు మనం వెళ్ళబోయేది వెంకటేశ్వర స్వామి దర్శనానికి. మెయిన్గా వెంకటేశ్వర టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్. బట్ ఇక్కడ అన్ని దేవతల సమాఖ్యంలో ఉన్నారు. నేను ఒక షార్ట్ పెట్టాను. ఆ షార్ట్లో ముసలవ్వ ఎప్పుడు వెళ్ళినా ఆ తల్లి అక్కడ ఉంటుంది. ఇందాక మీరు ఆ గంట కొట్టే పెద్ద గంట కొట్టే అమ్మని చూశారు కదా, ఆ అమ్మ అక్కడే ఉంటుంది. ఎవరిని ఏమి యాచించదు. నేను వెళ్ళిన ప్రతిసారి ఎంతో కొంత ఏదో ఒకటి ఇచ్చేస్తాను. గుడి వెనుక భాగంలో సీతారాములు, అమ్మవారు సీతారాములు, వెంకటేశ్వర స్వామి, రంగనాథ స్వామి సన్నిధి, రంగనాథుడు కొలువైన సన్నిధి, పన్నగశయ్య పైన రంగనాథుడు. అక్కడ గోశాల, పుంగనూరు ఆవులు, రకరకాల అన్ని రకాల ఆవులు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి ఆవులు మాకు కూడా ఉండేవి కదా, ఆవులను చూస్తే ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. అందుకే ఆవులకు కూడా అన్ని తీసాను. ఈవినింగ్ అయితే వదిలిపెడతారు, గుడి చుట్టూ తిరుగుతూ ఉంటాయి ఆవులు. అమ్మవారు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో సరిగ్గా అక్కడ దర్శనం వీడియో తీయడం అవ్వలేదు, వీలు అవ్వలేదు. సో మళ్ళీ కిందికి వస్తున్నా. అక్కడ నుండి చూస్తే చూడండి టెంపుల్ ఎంత బాగుంటుందో. అలా స్ట్రైట్గా వెళ్ళేది హనుమాన్ టెంపుల్. మళ్ళీ హనుమాన్ టెంపుల్ ఏమైనా తెరిచారని వెళ్ళడానికి చూడడానికి వెళ్ళా. వెంకటేశ్వర స్వామి దర్శనం. Thank you so much friends. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి, ఇలాగే చూస్తూ ఉండండి. Thank you so much.